విశాఖ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలంలో వినోదోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఆలయంలో సరదా సంఘటన చోటు చేసుకుంది. వినోదోత్సవంలో భాగంగా అర్చకులు సరదా కార్యక్రమం నిర్వహించడంతో భక్తులు కాసేపు ఆందోళనకు గురయ్యారు. ఆ తర్వాత అసలు విషయం తెలిసి తమ జన్మ ధన్యమైందనుకున్నారు. సింహాద్రి అప్పన్న ఆలయంలో దొంగలు పడ్డారని స్వామివారి ఉంగరం దోచుకెళ్లారంటూ ఆలయ అర్చకులు హడావుడి చేశారు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులను అనుమానించారు. ఈ క్రమంలో కొందరు భక్తులను తాళ్లతో బంధించి పోలీసులకు సమాచారం అందించారు. ఈ ఘటనతో భక్తులు ఆందోళనకు గురయ్యారు. సదరు భక్తులను క్షుణ్ణంగా తనిఖీ చేయాలని అక్కడి పోలీసులను కోరారు. తాము దేవుని ఉంగరం తీయడం ఏమిటని కొందరు భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. చివరికి స్వామివారి మేలి ముసుగు వస్త్రంలో ఉంగరం ఉందంటూ అర్చకులు చెప్పడంతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు. తమను అనుమానిస్తున్నారని ఆవేదన చెందిన భక్తులను ఆశ్చర్యపరుస్తూ కాసేపటికి అర్చకులు ఇదంతా అబద్ధమని, స్వామివారికి నిర్వహించే వినోదోత్సవంలో భాగంగా ఈ నాటకం ఆడామని అర్చకులు చెప్పారు.
అయ్యా శ్రీకాకుళం ఏంటండి?
వాళ్ళు చెప్పారు, మా దగ్గర ఉంది రికార్డు, చూపిస్తాను.
ఏం చెప్తున్నాను? చూపించండి.
చూపిస్తాను.
స్వామి ఇటు చూడండి.
మీరు
అంటే ఇస్తే ఇచ్చేయండి, మళ్ళీ ఎందుకు ఇష్యూ చేసుకోవడం పెద్దది.
దాన్ని ఇలా వచ్చి
ఎక్స్క్యూజ్ మీ, మేము తీయలేదండి బాబు.
తీశారనే చూస్తున్నాం, తీయలేదంటే అలాగా?
రండి, ముందుకు రండి, ఇలా ముందు రండి, ఇలా ముందుకు రండి.
ఇష్యూ ఎందుకు చేసుకుంటారు?
ఎక్స్క్యూజ్ మీ, తీశారు.
దొంగతనం జరిగిందా లేదా దొరికిందా మీకు, లేదా ఎక్కడ మీరే సీసీ ఫుటేజ్లో మీరు కనిపించారు, అందుకు మమ్మల్ని పట్టుకొచ్చారు.
ఇప్పుడు దర్శనాన్ని ఆల్రెడీ వెళ్ళి వచ్చారండి.
దర్శనం వెళ్ళొచ్చారు.
అక్కడే జరిగింది అదే.
ఒకసారి చెక్ చేయండి.
బంగారం దొంగ
ఏ సెక్షన్కి వస్తుందండి?
ప్రసాదు.
మీరు అడ్డుకున్నారు, మా మీద సస్పెక్షన్
ఈ విచారణ జరుగుతుందమ్మా, అంతేది.
ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము చెప్తాం.
మైక్ దగ్గర పెట్టుకోండి.
అలా తాడు కట్టి లాగేసి అది అది చెప్పకుండా ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోండి, మేమేం అనట్లేదు.
మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా తీసుకురాకూడదని మీరు చెక్ చేస్తే ఉపయోగం కదమ్మా. మీరు
మీరు అంటే ఇప్పుడు మీలో సస్పెక్ట్ అయ్యింది పోయింది, మేము చెక్ చేస్తామంటే you can check. మేమేం అడ్డుకోము. అలా చేసి
వెళ్ళిపోతూ ఉండగా మీరు దర్శనం ఉందనా?
ఇదిగో ఇదిగో.
ఇయ్యో ఎంత అయిన తర్వాత వాళ్ళు ఇంట్లో ఉంటారు.
చెప్తున్నారు.
అమ్మా ఇంకా చదువుతున్నారు కదా మీరు, పెళ్ళైన తర్వాత మీకు తెలుస్తుంది ఏం చేయడం ఏంటో ఇది.
బాబు లేకండి మీరు.
నువ్వు తీసావు, నీ పేరేంటి?
నా పేరు మురళి వెంకట నూక సత్యనారాయణ.
మురళీ వెంకట.
మురళి వెంకట నూక సత్యనారాయణ.
ఇంటి పేరు మురళి.
మురళి
ఆహా, నువ్వు ఆధార్ కార్డులో ఏ పేరుంది? తీ ఆధార్ కార్డు తీ.
లేకండి మీరు బాబు, లేకండి.
ఏమండి అయ్యా, పోనీ నిజం చెప్పారా? మరి నిజం చెప్పడం లేదు మీరు. ఉంగరం తీశారు మీరు, ఆ నిజం చెప్పండి. ఇదిగో ఆధార్ కార్డు
ముందు చూపించండి, ఇక్కడే చూపించండి.
ఇదిగో ఇప్పుడే చూపిస్తాం, చూపించండి.
అయ్యా,
स्थल है, ठीक है ना? हाँ।
आपका काम क्या है? काम दर्शन, दर्शन
दर्शन के लिए वो चोरी किया?
नहीं महाराज।
दर्शन हो गया?
नहीं, अभी नहीं हुआ।
सीसी फुटेज में लगे कि आप लिया जस्ट आया तो भगवान को उंगली
चप्पल बाहर रखो, चप्पल बाहर।
शू उधर रख के आया मैं।
రాజేష్.
छत्तीसगढ़, छत्तीसगढ़ बहुत तकलीफ प्लेस है। అంగుళి कहाँ? నిన్న రాత్రి తీసుకునే
చైతన్యాలు పేరండి? పాఠాలు చెప్పాల్సిన వాడు కూడా దొంగలైపోతున్నారు.
చూసారండి, ఆయన ఎప్పుడూ గుండు గీయించుకునే ఉంటారండి, జుట్టు ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఎప్పుడూ స్వామివారి సేవలో ఉన్నట్టుగా అందరూ అనుకోవాలి. అలా అనుకున్నట్టుగా అనుకుని నెమ్మదిగా తస్కరాల అనుభూతి అవుతూ ఉంటుంది.
మీకు కావాల్సిన పనులన్నీ చేయించుకుని మా చేత మందిరాలు చేయించుకున్నారు, రంగులు వేయించుకున్నారు, దిష్టి చేయించుకున్నారు, సన్మానం చేయించుకున్నారు, బావకాశం చేయించుకున్నారు.
బిల్లు ఇచ్చారు కదా.
ఏమి ఇచ్చారండి? మా దక్షిణ మీద ఇంత భారం వేస్తే
అంటే అది సరిపోలేదేమో అని మేమేం తీసుకున్నారేమో.
ఏం స్వామి మీరు
టెండర్లో తక్కువ వేసి కలుపుకుందాం.
అది సరిపోలేదని ఏమైనా
అన్ని.
శంకరాచార్య గారు మా తండ్రి గారు వారు ఇదే అనేవారు. న్యాయం ధర్మం.